కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టుగా ట్రాన్స్జెండర్ కూడా ట్రాన్స్జెండర్ శత్రువుగా మారింది. ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన ట్రాన్స్జెండర్ హాసిని హత్య కేసు చిక్కుముడి మొత్తానికి వీడింది. రికార్డు సమయంలో నెల్లూరు జిల్లా పోలీసులు ఈ కేసుకు సంబంధం ఉన్న మొత్తం పదిహేను మందిని గుర్తించారు. వీరిలో పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. ముగ్గురి కోసం గాలిస్తున్నారు. ట్రాన్స్జెండర్ హాసిని హత్యకు ఆధిపత్య పోరు ప్రధాన కారణంగా చెబుతున్నారు. మరో ట్రాన్స్జెండర్ అలేఖ్య ఈ హత్య వెనుక కీలక సూత్రధారి అంటూ పోలీసులు కనుగొన్నారు. ఈ ఆధిపత్య పోరు కారణంగానే కాపు కాసి అతి కిరాతకంగా ట్రాన్స్జెండర్ లీడర్ను హతమార్చారు. అసలు ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ముందుగా అసలు ఈ హత్య ఎలా జరిగింది అనేది చూసుకుంటే,
ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది. ఒక వన్ వీక్ ముందు నుంచి వీళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు.
నెల్లూరు జిల్లాలోని పార్లపల్లి గ్రామంలో మహాలక్ష్మి దేవాలయాన్ని నిర్మిస్తోంది ట్రాన్స్జెండర్ హాసిని. గత ఆరు నెలలుగా ఈ గుడి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే నవంబర్ ఇరవై ఆరు నాడు గుడి ప్రారంభోత్సవానికి హాజరైన ట్రాన్స్జెండర్ హాసిని ప్రారంభోత్సవానికి వెళ్లి పూజలు నిర్వహించి వస్తుండగా కొందరు వ్యక్తులు ఆమె కారును వెంబడించారు. కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం టపాతోపు వద్ద ఎవ్వరూ లేని విషయాన్ని గ్రహించిన వారు మాటు వేసి ప్లాన్ ప్రకారం కత్తులతో పొడిచి అత్యంత కిరాతకంగా హత్య చేశారు. అది కూడా ఎలా చేశారంటే, రైల్వే అండర్ పాస్ వద్దకు చేరుకోగానే రెండు కార్లలో వచ్చిన హంతకులు హాసిని కారుకు ముందు ఒక కారును, వెనుక ఒక కారును ఉంచారు. ఈ మధ్యలో ఇరుక్కుపోయిన హాసిని కారుపై దాడి చేశారు. అద్దాలు పగలకొట్టారు. హాసినిని బయటికి లాగి ఈడ్చుకెళ్లి కత్తులతో దాడి చేశారు. తీవ్ర గాయాల పాలైన హాసినిని ఆసుపత్రికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే చనిపోయినట్టు వైద్యులు ధృవీకరించారు. ఇదిలా ఉంటే నెల్లూరు పోలీసులు హాసిని హత్య వెనుక ఆధిపత్య పోరు ఉన్నట్టు రివీల్ చేశారు. నెల్లూరు దీన్ దయాళ్ నగర్కు చెందిన ట్రాన్స్జెండర్ హాసిని గత కొన్ని రోజులుగా తిరుపతిలోని మంగళం ప్రాంతంలో నివసిస్తోంది. హాసినికి తిరుపతి, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో బలమైన వర్గం ఉంది. దీంతో పాటు కర్ణాటక, మద్రాస్ వంటి ప్రాంతాల్లో ఉన్న ట్రాన్స్జెండర్లకు కూడా ఆమె లీడర్గా ఉంది. ట్రాన్స్జెండర్ వర్గంలో హాసిని ఎదుగుదలను జీర్ణించుకోలేకపోయింది మరో ట్రాన్స్జెండర్ అలేఖ్య. ఈ ట్రాన్స్జెండర్ కు సెపరేట్ గా మరో గ్రూప్ ఉంది. అలేఖ్యతో షీలా, సులోచన అనే ఇద్దరు చేతులు కలిపారు. వారిద్దరికీ హాసినితో విభేదాలు ఉండడంతో ముగ్గురు కలిసి హత్యకు ప్లాన్ చేశారు. వీరే హాసిని హత్యకు సుపారీ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో మొత్తం పది మంది హాసినిపై దాడికి పాల్పడ్డారు. ఈ కేసుకు సంబంధించి మరో ఆసక్తికర విషయం ఏంటంటే, హాసిని హత్య విషయంలో ఆమె డ్రైవర్కు కూడా సంబంధాలు ఉన్నట్టు అనుమానాలున్నాయి. అసలు ఈ డ్రైవరే హాసిని కదలికలపై సమాచారం ఇచ్చారని, రైల్వే అండర్ పాస్ వద్దకు చేరుకోగానే అక్కడే ఆపేసి పరారయ్యాడంటూ ఆరోపణలున్నాయి. అయితే కేసును ఛేదించిన పోలీసులు దీంట్లో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న పదిహేను మందిని గుర్తించి వారిలో పన్నెండు మందిని అరెస్టు చేశారు.
హత్యకు మూల కారణమైన అలేఖ్య క్రైమ్ సీన్ వద్ద లేదని తెలిపారు. పరారీలో ఉన్న ముగ్గురిని త్వరలోనే పట్టుకుంటామని, అలాగే ఈ కేసుకు సంబంధించి డ్రైవర్ పాత్రపై కూడా సమగ్ర విచారణ జరిపిస్తామని పోలీసులు చెబుతున్నారు. ఇంకా ఈ కేసులో ఎవరెవరు ఉన్నా అందరూ బయటకు వస్తారని వెల్లడించారు.
నైట్ పార్లపల్లి విడవలూరు మండలంకి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు సో ఈ అండర్ బ్రిడ్జి దగ్గర ఈమె వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ వెనకల సైడ్ రెండు వెహికల్స్ అడ్డం పెట్టి ఒక టెన్ మెంబర్స్ దాకా సీన్లో ఉండి ఆమెని మర్డర్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు దీంట్లో మొత్తం పదహైదు మంది ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేసాం. సో ఈరోజు మనం పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు మనకు అబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళని కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేస్తాం. దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే సో రెండు గ్రూపుల మధ్య, అంటే ఏదైతే ఈ హిజ్రా గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి జరిగినది. దీన్ని సో ఈ ఆధిపత్య పోరులో ఎవరైతే ఉన్నారో అలో అలేఖ్య అని చెప్పేసి, సో ఆమె ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో సో ఆమెకి ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఏ మనకు ఏవన్ ఎవరైతే ఉన్నారో అతనికి కొద్దిగా హ్యూమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్నాయన్నమాట. దాన్ని అతన్ని దాన్ని యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది. ఒక వన్ వీక్ ముందు నుంచి వీళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు. సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు ట్వంటీ సిక్స్త్ నైట్న సో ఆమె ఈ ప్రోగ్రామ్ చూసుకొని చూసుకొని వస్తున్నప్పుడు మర్డర్ చేయడం జరిగింది. సో మర్డర్ మనకు night around ten o'clock జరిగింది. బై మార్నింగ్ కల్లా మనము ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కల్లా మనం ముద్దాయిలందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది. ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పేసి మనము ఈ ట్వంటీ సిక్స్త్ జరిగినా కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం మెయిన్ రీజన్ ఏంటంటే చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయన్నమాట. సో అలాంటి ఎలా వాటికి ఎలాంటి దాన్ని స్కోప్ ఇవ్వకోకుండా పోలీసుల మీద ఎలాంటి అలిగేషన్స్ లేకుండా ఉండడం కోసం మనం ఇంత టైం తీసుకొని అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ అయినా ప్రతి ఒక్కరిని మనం ఈ కేసులో ముద్దాయిలుగా చూపించడం జరిగింది. దీంట్లో డిఎస్పీ గారు పర్సనల్గా మానిటర్ చేస్తూ వాళ్ళ సబ్ సబ్ డివిజన్కి సంబంధించిన సిఐస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనము ఇది చేయడం జరిగింది. మిగతా ముగ్గురు ముద్దాయిల్ని కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేయడం జరుగుతుంది.